కోసం వెళ్తున్న టైంలో సరిగ్గా అదే సమయంలో ఈ ఘోర ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయాడు. అబ్బాయికి అవే ఇక చివరి క్షణాలు, తన తండ్రితో తనకున్నటువంటి మెమొరీస్ అన్ని కూడా. ఈ వార్త చెప్పాలంటే నిజంగా దుఃఖం ఆగని పరిస్థితి. ఒక్కొక్కరు రోధిస్తున్న తీరు చూస్తుంటే కంటతడి ఆగట్లేదు. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల బాధ ఒక ఎత్తు అయితే, పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రుల బాధ మరొక ఎత్తు. ఆల్మోస్ట్ ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. మరో పంతొమ్మిది మందికి వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతోంది. చాలా కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి. ఒక మూవీలో మనం చూస్తుంటాం, ఒక యాక్సిడెంట్ వల్ల ఎన్నో కుటుంబాలు కూడా రోడ్డున పడ్డ పరిస్థితులు అంటూ ఒక డైలాగ్ ఉండేది. నిజంగా సరిగ్గా ఇప్పుడు అదే గుర్తొస్తోంది. ఎన్నో కుటుంబాలు కూడా చెల్లా చెదురుగా పడిపోయాయి. తల్లిదండ్రుల మరణ వార్త విన్నటువంటి ఆ పిల్లలు హుటాహుటిన స్కూల్ నుంచి కూడా అవే బట్టలతో, కనీసం యూనిఫామ్ కూడా మార్చుకోకుండా మార్చి దగ్గరకు వచ్చి రోధిస్తున్న తీరు నిజంగా ఎంతో బాధ కలిగిస్తుంది. తల్లిదండ్రులు ఇక లేరు, ఇక వారు రారు, ఇవే మా లాస్ట్ మినిట్స్ అంటూ కూడా వారు రోధిస్తున్న తీరు అంతా ఇంత కాదు. నిజంగా మార్నింగ్ నుంచి న్యూస్ చూస్తుంటే ఎంతో ఎమోషనల్ గా అనిపిస్తోంది. అంతేకాదు, ఇక మా తల్లిదండ్రులు రారా అంటూ కూడా వాళ్ళు ఏడుస్తున్న తీరు టీవీ నైన్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తోంది.